నూతన టెక్నాలజీని ఉపయోగిస్తూ నేరాల నియంత్రణకు కృషి చేయాలని, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ సిబ్బందికి సూచించారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయ ఆవరణలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా పోలీసు అధికారులతో కలిసి ప్రొఫెసర్ జయశంకర్ సార్ తెలంగాణ తల్లి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అలాగే ఉత్తమ సేవలు అందించిన పోలీసులకు పోలీస్ సేవా పథకాలతో పాటు ప్రశంసా పత్రాలను అందించారు. ఈ సందర్భంగా పోలీసు అధికారులకు సిబ్బందికి ఆవిర్భావ శుభాకాంక్షలు తెలిపారు.
తెలంగాణ డిఎస్పీ అంటే అందరం లైన్ మళ్ళీ మనకు బ్యాండ్ పోవాలి కాబట్టి తొందరగా ఏవో గారు.
गार्ड! राष्ट्रिय सैल्यूट! सलामी शस्त्र! राष्ट्रिय सैल्यूट! सलामी शस्त्र!
సంజీవ్ సంజీవ్ రాజమౌళి గౌడ్ రండి, లైన్ రండి అందరూ.
Sampath R N Sugunakar S I task force Shyam.
మళ్ళీ ఒక స్వతంత్రం పోరాటం లాగా చేసి అహింసా పద్ధతిలోనే మళ్ళా తెలంగాణ ఫార్మేషన్ అయింది, ఒక స్టేట్ ఫార్మ్ అయింది. తర్వాత స్టేట్ ఫార్మ్ అయిన తర్వాత స్టేట్ కూడా నంబర్ వన్ స్టేట్ అయిపోయింది. నంబర్ వన్ స్టేట్గా వెలుగొందింది పదేళ్లలో. ఇంకా కమింగ్ పదేళ్ళలో, నెక్స్ట్ పదేళ్లలో ఒక్కొక్క డికేడ్ అనుకుని మనం లెక్క పెట్టుకుంటే నెక్స్ట్ పది పదేళ్లలో పెద్ద సిటీగా ఇప్పుడు ఢిల్లీ ఎంత తలమానికంగా దేశానికి ఉందో, ఇంకొక అంతే పవర్ఫుల్గా, అంతే డెవలప్డ్గా, అంతే పవర్ఫుల్గా, అంటే law and order police police పరంగా కానీ, లా అండ్ ఆర్డర్ పరంగా కానీ, Telangana police hitech usage of technology పరంగా కానీ ఇప్పుడు ఢిల్లీలో మన ర్యాంక్ ఇంకా ఫస్ట్గానే ఉంది in usage of technology and solving the cases and maintenance of law and order అన్నీ టాప్లో ఉంది, నెంబర్ వన్ ర్యాంక్లో ఉంది. అదే కాకుండా కొత్త కొత్త క్రైమ్స్ ఏర్పడుతున్నాయి. ఆ క్రైమ్స్ను కూడా ఎట్లా ట్యాకిల్ చేయాలని ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవుతూ సైబర్ క్రైమ్లో కానీ, నార్కోటిక్స్లో కానీ, తర్వాత ఆర్గనైజ్డ్ క్రైమ్ కంట్రోల్లో కానీ అన్ని రకాలుగా కూడా ఆ, మొత్తం ముందంజలో ఉండి ఏదైనా కేసుని డిటెక్ట్ చేసి పబ్లిక్కి safety and security, law and order maintenance and ఎన్ని పెద్ద పెద్ద ఈవెంట్స్ వచ్చినా, మీరు రీసెంట్గా లాస్ట్ గత సంవత్సరంలో కానీ అంతకుముందు సంవత్సరంలో కానీ పెద్ద పెద్ద ఈవెంట్స్ జరిగినాయి. ఇక్కడ ప్రపంచంలో జరగని జరిగిన ఈవెంట్స్ మన ఇండియాకి ఎప్పుడు చూసినా మన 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 ఇండియాలో జరుగుతాయా అనుకున్న events like Formula One Formula One race జరిగింది. మనం ఎప్పుడు అనుకోలేదు ఫార్ములా వన్ రేస్ అంతా యూరోప్లో, అమెరికాలో జరుగుతాయి అనుకున్నారు, కానీ హైదరాబాద్లో ఫార్ములా వన్ రేసులు జరిగాయి. అంటే అంత డెవలప్మెంట్ మనం సాధించుకున్నాము. ఇది ఎవరిదో ఒకరిది కాదు, ప్రతి మనిషి ఎవరైతే ఇక్కడ ఉంటున్నారో వాళ్ళందరూ కూడా, అది వాళ్ళు ఎక్కడ ఏ కంట్రీ ఏ కంట్రీ నుంచి వచ్చినా, ఏ రాష్ట్రం నుంచి వచ్చినా, మన దే- మన రాష్ట్రంలో ఉండి మనతో కలిసిపోయి మనతో పాటు ఉమ్, మన రాష్ట్రం అభివృద్ధి కోసం పాటుపడ్డారు. వాళ్ళందరి యొక్క కృషి ఈరోజు మనం ఆ, ఇంత డెవలప్డ్ స్టేట్గా రాణించబడుతున్నాము. మీరు ఒక్కసారి హైదరాబాదు అవన్నీ చూసుకోండి, ఎంత డెవలప్ అయిపోయినాయో. సో అందరూ వచ్చి హైదరాబాద్ దిక్కు చూస్తున్నారు, ఏ ఈవెంట్ అయినా హైదరాబాద్ దిక్కు చూస్తున్నారు. అంటే తెలంగాణ అట్లా డెవలప్ అవుతుంది. ఈ డెవలప్మెంట్ని ఆధారంగా చేసుకొని ఇంకా టెన్ కమింగ్ టెన్ ఇంకో డెకేడ్ ఇంకో డెకేడ్లో మన number one in the India, number one in world కావాలని కోరుకుంటూ అందరికీ ఎవరైతే దీనికి కోసం కృషి చేసి చేశారో, ఇంకా మనం కష్టపడి ఇంకా మనం చాలా ఆ, పవర్ఫుల్గా మనము అన్ని కొత్త కొత్తగా వచ్చిన టెక్నాలజీని అందిపించుకుంటూ మన ప్రజలందరూ హ్యాపీగా, స్వతంత్రంగా, డెవలప్డ్గా అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలని, ఇంకా స్పేస్ టెక్నాలజీ, తర్వాత కంప్యూటర్ టెక్నాలజీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, తర్వాత సైబర్ క్రైమ్ టెక్నాలజీ, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇంకా చాలా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఇంకా అప్గ్రేడ్ కావాల్సిన అవసరం ఉంది. మన యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన రైతాంగాన్ని రైతాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే పంటలు పచ్చగా ఉంటాయో, నీళ్లు సమృద్ధిగా ఉంట సమృద్ధిగా ఉంటాయో, అప్పుడే అక్కడ సివిలైజేషన్ బాగా పెరిగింది. సో సివిలైజేషన్ పెరిగిందంటే కల్చర్ పెరుగుతుంది. కల్చర్ పెరిగేషన్ ఏంటంటే ఒక సివిలైజ్డ్ సొసైటీ ఉంటుంది, ఒక ఆర్గనైజ్డ్ సొసైటీ ఉంటుంది. సో అప్పుడు ఏ క్రైమ్ ఉండదు, క్రైమ్ ఆటోమేటిక్గా కంట్రోల్లో ఉంటుంది. సో ఇక్కడ మనము ఈరోజు ఆ, మన డెవలప్మెంట్ మనం చేసుకోగలిగే స్థితిలో ఉన్నాము. ఇది మన రాష్ట్రం, మన development and the richest state in India అని చాలామంది కొనియాడుతున్నారు. దాన్ని అలాగనే ముందుకు తీసుకెళ్లాలని మీరు అందరూ దానికోసం అందరు ప్రతి ఒక్కరు, ఒక ఉద్యోగి కానీ, ఒక స్టూడెంట్ కానీ, ఒక ఆ, వ్యాపారస్తుడు కానీ, ఒక రాజకీయ నాయకులు కానీ, ఎవరు ఎవరు కూడా నా వంతు తన వంతు కష్టపడుతూ మన రాష్ట్రాన్ని, మన పేరొందిన రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇక కమింగ్ టెన్ ఇయర్స్లో, టెన్ వన్ మోర్ డికేడ్లో ఇంకా చాలా లారెల్స్, ఇంకా చాలా అభివృద్ధి and comforts and richness and అన్ని రంగాల్లో టాప్లో ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు as a Commissioner of Police Ramagundam, ఈ అవకాశం ద్వారా అందరికీ నా శుభాకాంక్షలు తెలుపుతూ, హ్యాపీగా మీరందరూ అన్ని ఈ రాష్ట్ర డెవలప్మెంట్లో పాలు పాలు పంచుకోవాలని, దానికోసం ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.